ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనము ఒక్కొక్క విషయాన్ని చూడండి. బయట చాలామందికి చాలా విషయాలు తెలియక అనవసరంగా భయభ్రాంతులకు గురవుతూ ఉంటారు. ఒక్కొక్క యోగం కానివ్వండి, ఒక్కొక్క దోషం కానివ్వండి, అటువంటివి అసలు శాస్త్రంలో ఎలా చెప్పబడింది, దానికి మనం చాలా సింపుల్గా అమ్మవారి నామంతోనే లేకపోతే చిన్న చిన్న పరిహారాలతో ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేసింది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క విషయంలోకి మనం వెళ్దాం. ఈరోజు మనము చాలామంది చూడండి, మీరు ఎక్కడికైనా జా ఎక్కడికైనా వెళ్ళి జాతకం చూపించుకుంటే మీకు సర్పదోషం ఉందండి అంటారు. అన్నప్పుడు అయ్యో సర్పదోషం ఉందా అని కొంతమంది అంటే, కొంతమంది కాలసర్ప దోషం ఉందండి అంటారు. అసలు మనం ఈరోజు ఫస్ట్ కాలసర్ప దోషం గురించి చెప్పుకుందాం, తర్వాత వీడియోలో సర్పదోషం గురించి చెప్పుకుందాం. కాలసర్పదోషము అనేటువంటిది అసలు శాస్త్రము శాస్త్రరీత్యా దాన్ని ఎలా చూడాలి, శాస్త్రంలో దాన్ని ఎలా చెప్పారు, అది మనుష్యుడి యొక్క జీవితానికి అప్లై చేయొచ్చా చేయకూడదా, దాని యొక్క ప్రభావం ఎంత ఉంటుంది అది అనేటువంటిది మనం ఇప్పుడు ఒక్కొక్క విషయంగా తెలుసుకుందాం. మనం మొట్టమొదటిగా, ఎందుకంటే చాలామంది నా దగ్గరికి వచ్చినప్పుడు అంటే ఆన్లైన్లో చెప్పించుకున్నప్పుడు కానీ డైరెక్ట్ అపాయింట్మెంట్స్లో కానీ వాళ్ళు చూపించుకొని ఏమండి నాకు సర్పదో కాలసర్ప దోషం ఉందన్నారు, అందుకే నా లైఫ్ ఇలా అవుతుంది అంటున్నారు అని అన్నప్పుడు చూస్తే అసలు కాలసర్ప దోషం ఏమి ఉండదు వాళ్ళ జాతకాల్లో. ఏమైంది అక్కడ అంటే కాలసర్ప దోషం ఉందని ఇన్ని డబ్బులు తీసుకుని పూజ చేయించారండి అంటారు. అది కొన్ని కొన్నిసార్లు జనాలు తెలియక మోసపోతున్నారు. మోసపోకుండా ఉండడానికి నేను మీకు ఇవాళ చెప్పబోతున్నాను. చూడండి, అసలు కాలసర్ప దోషాన్ని ఎలా చూస్తారు, ఒకవేళ ఉంటే గనక అది అప్లై చేయాలా వద్దా అని నేను మీకు చెప్తాను. ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, ఉదాహరణకి ఇక్కడ మీకు ఇక్కడ ఒక రాహు ఉన్నాడు అనుకోండి. ఇక్కడంటే not only ఇక్కడే కాదు, ఎక్కడైనా రాహు ఉంటే కనుక దానికి ఆపోజిట్ సైన్లో కేతు ఉంటాడు ఎప్పుడు కూడా. అంటే ఇక్కడ కేతు ఉన్నాడు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ రాహు, ఇక్కడ కేతువు, లేదా ఒక్కోసారి ఇక్కడ రాహు ఇక్కడ కేతువు, ఇక్కడ రాహు లేదా ఇక్కడ కేతువు, అలాగా ఏదైనా ఒక సైన్ నుంచి దాని సప్తమ స్థానంలోనే ఎప్పుడు కూడా రాహుకేతువులు ఉంటారు, గుర్తుపెట్టుకోండి. అలాగే ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఇక్కడే రాహు ఉండాలన్నది, ఇక్కడ కేతు ఉండొచ్చు, అక్కడ రాహు ఉండొచ్చు. బాగా అర్థం చేసుకోండి. మన జన్మజాతకంలో మనకి పన్నెండు రాసులు ఉంటాయి, రెండు ఛాయాగ్రహాలు, మిగిలినటువంటి మిగిలినటువంటిది రవి, చంద్ర, అలాగా ఏడు గ్రహాలు. రవిని కొంతమంది నక్షత్రం అంటారు, సైన్ సైంటిఫిక్ పరంగా that is different case, right. ఇక్కడ ఏంటంటే మనం అర్థం చేసుకోవాల్సింది, రాహుకేతువులు ఎక్కడున్నా కూడా అవి ఇప్పుడు కూడా వన్ బై సెవెన్ యాక్సెస్లోనే ఉంటాయి. ఇది మీరు గుర్తుపెట్టుకోండి ఫస్ట్. ఉంటూ దీనికి ఇటు ఇలాగ ఇటు కానీ ఇటు కానీ అంటే మిగతా ఇప్పుడు మనకి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు రాసులు కదా మొత్తం. ఈ ఏడు రాసుల్లో మిగతా గ్రహాలు ఏంటంటే మనకి ఉదాహరణకి చంద్రుడు, రవి, బుధుడు, శుక్రుడు, ఇలాగ శని, గురువు, కుజుడు, ఇలా అన్ని గ్రహాలు వచ్చేసాయి అనుకోండి. ఇప్పుడు మొత్తం మిగతా మిగతా ఏడు గ్రహాలు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఇలా వచ్చేసాయి. లేదా ఒక్కొక్కసారి ఇక్కడ కూడా కలిసి ఉంటుంది గ్రహం, అప్పుడు కొంచెం డిగ్రీ వేరియేషన్ చూసుకోవాలి, ఇది ఎన్ని డిగ్రీల్లో ఉంది అది ఎన్ని డిగ్రీల్లో ఉందని. అలా చూసుకొని ఈ వరుసలో మొత్తం ఇటు కానీ లేదా ఈ గ్రహాలన్నీ ఇటు కానీ వస్తే కాల సర్పదోషము అంటారు. అంటే ఈ రెండు సర్పగ్రహాలు కదా రాహుకేతువులు. అందుకే చూడండి మనకి నవగ్రహాల్లో ఒకదానికి శిరస్సుకి సర్పం ఉంటే ఇంకొకటికి తోకుంటుంది రాహుకేతువులు. మీరు చూసే ఉంటారు నవగ్రహ టెంపుల్స్కి వెళ్ళినప్పుడు. అంటే ఏమిటి ఈ కాలం అనేటువంటిది? ఎందుకు అంటే ఈ కాలానికి మోక్షానికి కారకులు రాహుకేతువులు. మనం ఎవరిదైనా జన్మజాతకం చూసినప్పుడు ఏమైనా మీకు ఇన్ని జన్మలు ఉన్నాయి అని ఏ బేస్ చేసుకొని చెప్తాం? మోక్షానికి కారకుడైన కేతువు, కర్మకారకుడైన శనిని బేస్ చేసుకొని చెప్తాం. ఆ రకంగా ఇలా ఇటున్నా అటున్నా మళ్ళీ మీరు బాగా అర్థం చేసుకోండి, కేవలం ఇక్కడ రాహు ఇక్కడ కేతువు కాదు, రాహుకేతువులు ఎక్కడైనా ఉండొచ్చు మీ జన్మజాతకంలో. ఇక్కడ రాహు ఇక్కడ కేతువు ఉండొచ్చు, ఇక్కడ రాహు ఉన్నాడు ఉదాహరణకి, ఇక్కడ కేతు ఉన్నాడు ఉదాహరణకి. అప్పుడు ఇక్కడ ఉండేటువంటి ఈ రాసుల్లో లేదా ఇలా ఈ రాసుల్లో అలాగ మీ జన్మజాతకంలో ఉంటేనే దాన్ని మాత్రమే కాలసర్పదోషం ఉండాలి. అలా కాకుండా ఒక్క గ్రహం బయట ఉన్నా, అంటే ఉదాహరణకి కొంతమందికి ఇలా రాహుకేతులు ఉన్నప్పుడు చంద్రుడు వెళ్ళి బయట ఉన్నాడు. బయట ఉండడం అంటే ఇన్ సెన్స్ ఇప్పుడు ఇక్కడ రాహు ఇక్కడ కేతు ఉన్నాడు, ఆరు గ్రహాలు ఇక్కడ ఉన్నాయి, ఏ రోజు చంద్రుడు బయట ఉన్నాడు. మళ్ళీ ఇక్కడ మీరు చాలామంది అనుకుంటారు చంద్రుడు ఒకటి బయట ఉంటేనే ఎగ్జామ్షన్ ఏమో, రవి ఉంటే కాదేమో అనుకోకండి. ఏదైనా ఒక గ్రహం బయట ఉన్నా దాన్ని మనం కాలసర్ప దోషం కింద తీసుకోకూడదు. ఇది బాగా అర్థం చేసుకోండి. సరే ఉంది, ఉదాహరణకి ఇలా ఉంది, మరి దీనివల్ల వాళ్ళ జన్మజాతకంలో అసలు ఎదుగుదల లేకపోవడం కానీ, సంతానం కలగకపోవడం కానీ, వివాహం అవ్వకపోవడం కానీ, అసలు జీవితంలో ఎక్కడా కూడా వాళ్ళకి ధనం రాకపోవడం కానీ జరుగుతుందా అంటే నేను దీన్ని ఖచ్చితంగా చెప్పగలను, అలా ఎట్టి పరిస్థితుల్లో జరగదు. ఎందుకు అంటే నేను నూట నలభై మంది దేశ ప్ర ప్రెసిడెంట్లు ఉంటారు, గొప్ప గొప్ప వ్యక్తులు ఉంటారు, చాలా ధనపరంగా కానివ్వండి, ఐశ్వర్యపరంగా కానీ ఉన్నటువంటి వాళ్ళని నేను చూసా. కాలసర్ప దోషం ఉన్నటువంటి వారు వన్ ఫార్టీ ప్రెసిడెంట్లు మొత్తం మనకు ఉండేటువంటి దేశాల్లో ఉండే ప్రజలు చూస్తే వాళ్ళందరికీ కూడా కాలసర్ప దోషాలు ఉన్నాయి. మరి ఈ కాలసర్ప దోషం ఉంటే వాళ్ళు ఎందుకంటే అంత గొప్పగా ఎదిగారు? అంతదాకెందుకు, మన మధ్యనే ఉండేటువంటి మన మెగాస్టార్ చిరంజీవి గారికి కూడా కాలసర్ప దోషం ఉంది. మరి ఆయన ఎంత గొప్ప వ్యక్తి అయ్యాడు ఆయన. యాక్టింగ్లో కానీ, బ్లడ్ బ్యాంక్ సంబంధించిన విషయాల్లో కానివ్వండి, అదేవిధంగా ఒక వ్యక్తికి సహాయం చేసేటువంటి విషయాల్లో కానివ్వండి, పేరు ప్రఖ్యాతలు కానివ్వండి, ఆస్తులు కానివ్వండి, ఆయనకి వివాహం లేదా, సంతానం కలగలేదా, ధనం లేదా, ఐశ్వర్యం లేదా, ఏం లేదు చెప్పండి, ఆరోగ్యం లేదా? ఇంత చక్కగా డెబ్భై రెండేళ్ల వయసులో కూడా ఆయన ఎంత యంగ్గా కనిపిస్తున్నాడు అంటే ఏమిటి? మీరు అనొచ్చు ఏమండి వాళ్ళు చాలా మెడికేషన్స్ తీసుకుంటారు కాబట్టి యంగ్గా కనిపిస్తుంది. That is different thing. నేను అనేది ఏంటంటే మీకు కాలసర్ప దోషం వల్లే మీ జీవితం ఏదో అయిపోతుంది అనేటువంటి భ్రమలో ఫస్ట్ బ్రతకడం మానేయండి. ఎందుకంటే మనకి అక్కడ నిజమేమిటి అనేటువంటి తెలుసుకోవాలి. ఎప్పుడు కూడా సత్యాన్ని తెలుసుకోకుండా మనము ఈ సర్ ఈ కాలసర్ప దోషం వల్లే నా జీవితం మొత్తం ఇదైపోతుంది అనేటువంటి దాంట్లో ఉండకండి. ఎందుకంటే మీరు మీ లైఫ్లో ఎదగలేకపోతున్నారంటే మీ లగ్నం ఎక్కడో డిస్టర్బ్ అయి ఉంటుంది. దేహపరంగా ఏదో ఇబ్బంది ఉందంటే లగ్నం డిస్టర్బ్ అయింది. ఫైనాన్షియల్ పరంగా ఇబ్బంది ఉందంటే ధనస్థానం డిస్టర్బ్ అయింది. నేను దాని గురించి అన్ని వీడియోలు చెప్తాను. నేను మీకు ధనస్థానం ఏంటి, మూడో స్థానం ఏంటి, నాలుగో స్థానం ఏంటి. ఇల్లు కట్టుకోలేకపోతున్నారు చాలామంది ఏమనుకుంటారు, వాళ్ళు జీవితంలో గృహం కొనుక్కోకపోతే కాలసర్ప దోషం వల్ల గృహం కొనుక్కోలేదండి అనుకుంటారు. కాదు, నాలుగో స్థానాధిపతి పాడయ్యాడు. అలాగే మరి సంతానం లేదండి, కాలసర్ప దోషం వల్లే సంతానం లేదనుకుంటారు. కాదు, బాగా అర్థం చేసుకోండి, పంచమ స్థానం పాడయ్యాడు. ఇది ఎలా ఉంటుందంటే పూర్తిగా మెడికల్ గురించి చదువుకున్నటువంటి డాక్టర్ గారు ఏం చెప్తారు, మీకు ఉదాహరణకి ఎక్కడో ఏదో ఇబ్బంది అయిందనుకోండి, మీరు దానికి ఏమైందో అని చెప్పి ఆయన మొత్తం డయాగ్నోస్ చేసి చాలా స్పష్టంగా చెప్పగలుగుతారు. అలా కాకుండా దాని గురించి ఎటువంటి అవగాహన లేని వాళ్ళు దాన్ని ఇంకో రకంగా తీసుకుంటారు. జ్వరం వచ్చింది కదా అందుకే ఇలా అయిందంటాం. అన్నిటికీ జ్వరమే కారణం, అన్నిటికీ తలనొప్పి నా కారణం, అన్నిటికీ అరగకపోవడమే నా కారణం కాదు కదా. ఒక్కొక్క దానికి ఒక్కొక్క కారణం ఎలా ఉంటుందో మెడికల్ పరంగా కానీ మన నిత్య జీవితంలో కానీ జ్యోతిష్య శాస్త్రంలో కూడా ఒక్కొక్క కారణం ఖచ్చితంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇలాగ దీన్ని మీ చార్ట్ మీరే మీకు మీరుగా చూసుకోవచ్చు. అంతేగాని ఒకరి దగ్గరికి వెళ్ళి నమ్మి అయ్యో ఆయన ఉందండి అన్నారు, మళ్ళీ ఇంకో దగ్గరికి వెళ్ళి ఆయన కాలసర్పం దోషం లేదన్నారు అని అలా అవ్వకండి, కన్ఫ్యూజ్ అవ్వకండి, చాలా స్పష్టంగా చూసుకోండి. ఒకవేళ ఇలా ఉంది అనుకోండి, అప్పుడు మీకు కానీ ఎక్కడో నాకు మీరు ఎంత చెప్పినా నాకు ఎక్కడో మనసులో కాలసర్ప దోషం వల్ల నాకు ఇలా అవుతుంది అని అనుకునేటువంటి వారికి చిన్న చిట్కా చెప్తాను. ఏమీ లేదు, ఏమీ భయపడక్కర్లేదు దీనికి. నవగ్రహాలలో రాహువు కేతువు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి ఒకటి. రెండవది, మీరు గణపతిని దుర్గని ఎక్కువగా అర్చించండి. మూడోది, అంతగా నాకు ఇంకా ఏదో ఉందండి, నాకు ఎందుకో చిన్నప్పటి నుంచి అదే లాగుతుంది, నాకు మనసులో అదే పడిపోయింది ముద్ర అనుకుంటే కాళహస్తికి వెళ్ళిరండి. ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కలిగిందంటే ఏ దోషాలు ఏమీ చేయలేవు. శ్రీమాత్రే నమః.